అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1వ తేదీ నుంచి అమలయ్యే కొత్త రూల్స్ గురించి మనం వీడియోలో తెలుసుకుందామండి. ఇవి మన జోబులకి ఎంతో ప్రభావం చేసే అవకాశం ఉంటుంది. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ప్రతి నెల 1వ తేదీ వస్తే కొత్త రూల్స్ అయితే వస్తాయి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. సో మొట్టమొదటిగా వచ్చినటువంటి రూల్ ఏంటంటే, ఎవరికైతే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఉంటుందో వీరికి ఇంకా రోజుకి 50 సార్లు తప్ప ఇంకెక్కువ సార్లు ఫోను బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదనమాట. సో ఆగస్టు 1 నుంచి మీరు ఫోన్పేలో కానీ, గూగుల్ పేలో కానీ, పేటిఎంలో కానీ ఏవైతే ఈ యూపీఐ యాప్స్ ఉంటాయో వాటిలో మీరు బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలంటే ఓన్లీ రోజుకి 50 సార్లు మాటి మాటికి చెక్ చేసుకున్న సర్వర్ బిజీ అయితే వస్తుంది. అలాగే ఎవరైతే నెట్ఫ్లిక్స్, అమెజాన్ పే ఇలాంటి వాటికి ఆటో పే అంటే నెల అవగానే కట్ అయిపోవడానికి పెడతారు కదా, అవి కానీ ఆటో పే కానీ మనీ లేకపోతే మీకు పెనాల్టీ పడే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా ఉదయం 10 గంటలకి, 1 గంటకి, రాత్రి 4, సాయంత్రం 6 ఆ టయానికి కట్ అవుతుంది టైమింగ్. అంటే ఆ టైమింగ్లో కల్లా మీరు డబ్బులు మెయింటైన్ చేయాలని ఈ టైమింగ్ పెట్టారు. ఓకే, ఈ యూపీఐ సంబంధించి. అలాగే రెండోది వచ్చేసి గ్యాస్ సిలిండర్ ధరలు కూడా మనకైతే పెరగబోతూ ఉన్నాయి. సో మధ్యకాలంలో చమురు ధరలు అయితే పెరిగినాయి. ఈ చమురు ధర వల్ల కమర్షియల్ సిలిండర్ ధరలు నార్మల్గా ఉన్న గృహ వినియోగ ఏవైతే ఉన్నాయో, అంటే కమర్షియల్ అంటే హోటల్ పర్పస్, కంపెనీల పర్పస్కి బాగానే స్టేబుల్గా ఉంటాయి. కానీ ఇంటికి పర్పస్ వాడే గ్యాస్ సిలిండర్లు మాత్రం కొంచెం హైక్ అయితే ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే దీంతో పాటు మనకి టోల్ ఏదైతే ఉందో, అంటే ఎవరైతే కారులో ప్రయాణం చేస్తుంటారో టోల్ అనేది మనకి 3000 రూపాయలు తీసుకుని సంవత్సరంలో 200 సార్లు మనం టోల్ గేట్స్ అనేవి వాడుకోవచ్చు అనమాట. సో ఆ రూల్ని కూడా ఇప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే క్రెడిట్ కార్డ్స్ అలాగే ఈ వాడుతూ ఉన్నారో వీరికి కూడా ప్రభుత్వం అయితే ఒక సూచన ఇవ్వడం జరిగింది. సో క్రెడిట్ కార్డ్స్ ఎవరైతే వాడుతున్నారో వారు ఈ ఏవైతే ఈఎంఐస్ కట్టాల్సి ఉంటాయో, ఏవైతే క్రెడిట్ కార్డ్ ఛార్జెస్ ఉంటాయో అవి కూడా ఆగస్టు నెల నుంచి పెరిగే అవకాశం ఉందని తెలియజేయడం అయితే జరిగిందనమాట. అలాగే బంగారం రేట్లు, అలాగే ఈ ఏటీఎం ఛార్జెస్ ఇవన్నీ కూడా పెరిగినాయి. అలాగే చాలా బ్యాంకులు ఈ జీరో మెయింటెనెన్స్ బ్యాలెన్స్ సంబంధించి, అంటే మినిమం బ్యాలెన్స్ 500 ఉండాలి, 1000 ఉండాలి అంటున్నారు కదా, ఈ ఆగస్ట్ నుంచి కొన్ని బ్యాంకులు SBI, Bank of Baroda, Axis, Union, ఈ బ్యాంకులు కొన్ని ఉన్నాయి పేరు పొందినవి, అవన్నీ కూడా మనకి జీరో అకౌంట్తో అయితే మనకి రన్ చేసుకోవచ్చు. ఎటువంటి మైనస్ బ్యాలెన్స్ వెళ్దు. సో మినిమం బ్యాలెన్స్ అనేది ఏం మెయింటైన్ చేయవసరం లేదు. సో ఈ కొత్త రూల్స్ అయితే మనకి ఆగస్టులో రావడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, చాలామంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.